మన ఛానల్లో ఇప్పటి వరకు మనం హిస్టరీలో ఎన్నో వింత విషయాల గురించి మాట్లాడుకున్నాం. డైనోసార్లు అంతరించిపోవడం గురించి మనకు తెలుసు. మనుషులు వేటాడడం వల్ల ఎన్నో జంతు జాతులు అంతరించిపోవడం గురించి తెలుసు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా మనుషులు అత్యంత ఇష్టంగా తిని అంతం చేసిన ఒక అద్భుతమైన మొక్క గురించి మీకు తెలుసా? 2000 సంవత్సరాల క్రితం ఒక మొక్క ఉండేది. అది ఎంత రుచిగా ఎంత ఉపయోగకరంగా ఉండేదంటే ప్రాచీన ప్రపంచం మొత్తం దానికోసం పిచ్చెక్కిపోయింది. వాళ్ళ పిచ్చి ఏ స్థాయికి వెళ్ళిందంటే చివరికి ఆ జాతి మొత్తాన్ని భూమి మీద లేకుండా చేసేశారు. ఆ మొక్క పేరే సిల్ఫియం. ఈ వీడియోలో ఆ అద్భుతమైన మొక్క కథని, దాని వెనుకున్న మిస్టరీని తెలుసుకుందాం. అండ్ దాని గురించి తెలుసుకోవాలి అంటే సుమారు 2500 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. బిఫోర్ కామన్ ఎరా 600 శతాబ్దం నాటి మాట ఇది. మధ్యధరా సముద్ర తీరంలో ఈరోజు మనం లిబియా అని పిలుస్తున్న ఉత్తర ఆఫ్రికా దేశంలో సైరిన్ అనే ఒక గొప్ప గ్రీకు నగరం ఉండేది. ఆ నగరం చుట్టూ ఉన్న ప్రాంతం ఇప్పట్లో ఉన్నట్లుగా ఎడారిగా కాకుండా పచ్చని అడవులతో కలకలాడుతూ ఉండేది. ఆ అడవుల్లోనే ఈ సిల్ఫియం అనే మొక్క పెరిగేది. చూడ్డానికి ఇది ఈరోజు మనం చూసే సోంపు మొక్క జాతికి చెందినట్టుగా కొంచెం పెద్దగా పసుపు రంగు పువ్వులతో ఉండేది. పైకి చూడ్డానికి సాదాసీదాగా కనిపించే ఈ మొక్కలో ఉన్న గుణాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. పురాతన గ్రీకులు, ఆ తర్వాత వచ్చిన రోమన్లు ఈ సిల్ఫియం కోసం పడి చచ్చేవాళ్ళు. ఎందుకంటే అదొక ఆల్రౌండర్, మల్టీపర్పస్ మ్యాజిక్ ప్లాంట్ అన్నమాట. మొదటగా ఇదొక అద్భుతమైన సుగంధ ద్రవ్యం. అప్పట్లో ఆహారం ఈ రోజున్నంత రుచిగా ఉండేది కాదు. కానీ ఈ మొక్క కాండం కానీ దాని వేర్లు కానీ దాని నుండి వచ్చే రసం కానీ వంటల్లో కొంచెం వేస్తే చాలు, ఆ వంటకం రుచి అమాంతం పెరిగిపోయేదట. ఇప్పటికీ రోమన్ వంటల పుస్తకాల్లో సిల్ఫియం వాడిన రెసిపీలు కనిపిస్తాయి. అంత గొప్ప ఫ్లేవర్ అది. అండ్ రెండవది, ఇదొక సంజీవిని లాంటి ఔషధం. ఆ కాలంలో డాక్టర్లు దాదాపు అన్ని రోగాలకి దీన్నే మందుగా వాడేవారు. గొంతు నొప్పి, జలుబు, దగ్గు, జ్వరం, చివరికి పాము కాటుకు, తేలుకాటుకు కూడా విరుగుడుగా దీన్నే వాడేవారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఆ కాలపు డోలో 650 అన్నమాట. వాళ్ళకు ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండాల్సిన ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇది. అయితే సిల్ఫియం ఇంత ఫేమస్ అవ్వడానికి ఇవన్నీ మెయిన్ రీజన్స్ కాదు. దీనికి వీటన్నిటిని మించిన ఒక సీక్రెట్ లక్షణం ఉంది. ఆ ప్రత్యేకమైన లక్షణం వల్లనే దీనికి మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. అదేంటంటే ఇది చరిత్రలో మొట్టమొదటి కాంట్రసెప్టివ్. అంటే పురాతన కాలంలో కుటుంబ నియంత్రణ అనేది చాలా కష్టమైన విషయం. కానీ సిల్ఫియం మొక్క రసాన్ని ఆడవాళ్ళు తీసుకుంటే గర్భం రాకుండా అడ్డుకునే శక్తి దానికి ఉందని అప్పటి వైద్యులు గుర్తించారు. అలాగే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని తీసేయడానికి కూడా దీన్నే వాడేవారు. ఆ కాలంలో ఇది ఎంత పెద్ద విప్లవమో ఆలోచించండి. శృంగార జీవితాన్ని ఆనందిస్తూనే పిల్లలు పుట్టకుండా నియంత్రించుకునే అవకాశం ఈ మొక్క కల్పించింది. అందుకే దీని డిమాండ్ ఆకాశాన్ని తాకింది. ఈ మొక్క కేవలం సైరిన్ నగరానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న ప్రాంతంలో మాత్రమే పెరిగేది. ప్రపంచంలో ఇంకెక్కడ ఇది కనిపించేది కాదు. దీనికి ఉన్న డిమాండ్ చూసి చాలా మంది దీన్ని వేరే చోట్ల తమ పొలాల్లో పెంచడానికి ప్రయత్నించారు. గ్రీస్లో, rome దీన్ని సాగు చేయడానికి ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ అవేవీ ఫలించలేదు. సిల్ఫియం చాలా మొండి మొక్క. దానికి ఆ సైరిన్ ప్రాంతపు మట్టి, అక్కడి వాతావరణం మాత్రమే పడేది. అడవిలో స్వేచ్ఛగా పెరగడమే తప్ప మనుషుల చేతిలో బందీగా పెరగడం దానికి ఇష్టం లేదు. దీంతో సైరిన్ నగరానికి ఆ మొక్క అనేది మెయిన్ ఇన్కమ్ సోర్స్గా మారింది. వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంత పెట్టి కొనడానికి జనం ఎగబడేవారు. సిల్ఫియం విలువ ఎంతలా పెరిగిపోయిందంటే దాన్ని బంగారంతో సమానంగా తూచేవారు. సైరిన్ నగరం ఎంత రిచ్ అంటే వాళ్ళు ముద్రించిన బంగారం, వెండి నాణాల మీద రాజుగారి బొమ్మ పక్కన ఈ సిల్ఫియం యొక్క మొక్కను ముద్రించేవారు. ఆలోచించండి, ఒక మొక్క బొమ్మ కరెన్సీ మీద ఉందంటే దాని విలువ ఏంటో అని. అయితే రోమన్ సామ్రాజ్యం పెరిగే కొద్దీ సిల్ఫియం పిచ్చి కూడా పెరిగింది. రోమన్ చక్రవర్తులు దీన్ని స్టేటస్ సింబల్ గా భావించేవారు. గొప్ప గొప్ప విందుల్లో సిల్ఫియంతో చేసిన వంటకాలు వడ్డించడం ఒక దర్జాగా ఉండేది. ప్రపంచాన్ని గడగడలాడించిన Julius Caesar గురించి మీరు వినే ఉంటారు. అతను చనిపోయాక రోమన్ ఖజానాను తెరిచి చూస్తే అందులో టన్నుల కొద్దీ బంగారం, వెండితో పాటు అంతే జాగ్రత్తగా దాచిపెట్టిన వందల కిలోల సిల్ఫియం నిల్వలు బయటపడ్డాయి. ఒక చక్రవర్తి తన ఖజానాలో ఒక మొక్కను దాచుకున్నాడంటే అది ఎంత అమూల్యమైనదో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎవరికీ తెలియని ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈరోజు మనం ప్రేమకు గుర్తుగా హార్ట్ సింబల్ వాడతాం కదా, అసలు ఈ షేప్ ఎక్కడి నుండి వచ్చింది? నిజమైన మనిషి గుండె ఇలాంటి ఆకారంలో ఉండదు కదా. అయితే చరిత్రకారుల ప్రకారం ఈ హార్ట్ సింబల్ పుట్టుకకు కారణం ఈ సిల్ఫియం మొక్కే. ఈ మొక్క యొక్క విత్తనాలు అచ్చం మనం ఇప్పుడు వాడుతున్న హార్ట్ సింబల్ ఆకారంలోనే ఉండేవి. సిల్ఫియం మొక్కకు శృంగారంతో, ప్రేమతో సంబంధం ఉంది కాబట్టి ఆ విత్తనం ఆకారాన్ని ప్రేమకు చిహ్నంగా వాడడం మొదలుపెట్టారు. అదే కాలక్రమేణా ఈనాటి హార్ట్ సింబల్ గా మారింది. అంటే ఆ మొక్క అంతరించిపోయినా దాని గుర్తు మాత్రం మనతోనే ఉండిపోయింది. సరే, మరి ఇంత అద్భుతమైన మొక్క ఏమైపోయింది? ఎందుకు మాయమైపోయింది? దీనికి సమాధానం ఒక్కటే, మనిషి అత్యాశ. రోమన్లకు ఎంత దొరికితే అంత కావాలి. వాళ్ళు ఆ మొక్కను విపరీతంగా వాడడం మొదలుపెట్టారు. దానికున్న డిమాండ్ని తట్టుకోవడానికి సైరిన్ ప్రజలు దొరికిన మొక్కను దొరికినట్టు కోసేయడం మొదలుపెట్టారు. కేవలం కాండం మాత్రమే కాకుండా దాని వేర్లతో సహా పీకేసేవారు. మొక్క పెరగడానికి విత్తనాలు వేయడానికి సమయం కూడా ఇచ్చేవారు కాదు. దీన్ని ఓవర్ హార్వెస్టింగ్ అంటారు. దీనికి తోడు మరొక సమస్య వచ్చింది. ఆ ప్రాంతంలోని గొర్రెలకు, మేకలకు కూడా ఈ మొక్క యొక్క రుచి బాగా మరిగిపోయింది. అవి కూడా పోటీపడి ఈ మొక్కలను తినేసేవి. సిల్ఫియం తిన్న గొర్రెల మాంసం చాలా రుచిగా ఉండేది. దాంతో అటు మొక్క కోసం ఇటు మాంసం కోసం ఆ మొక్కను సర్వనాశనం చేసేశారు. కొంతమంది చరిత్రకారులు అక్కడి వాతావరణంలో వచ్చిన మార్పులు కూడా ఒక కారణం అయ్యుండొచ్చు అని అంటారు. ఎడారి విస్తరించడం వల్ల ఆ మొక్క బ్రతకలేకపోయి ఉండొచ్చు. కారణం ఏదైనా కామన్ ఎరా మొదటి శతాబ్దం నాటికి, అంటే సుమారు 2000 సంవత్సరాల క్రితం ఈ మొక్క పూర్తిగా అంతరించిపోయింది. అయితే రోమన్ చరిత్రకారుడు Pliny the Elder దాని గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని రాశాడు. అతని కాలంలో, అంటే కామన్ ఎరా 50 నుండి 60 సంవత్సరం టైంలో ఆ ప్రాంతం మొత్తం వెతికితే చివరికి ఒకే ఒక్క సిల్ఫియం మొక్క కనిపించిందంట.
దాన్ని చాలా జాగ్రత్తగా కోసి అప్పటి రోమన్ చక్రవర్తి అయిన నీరోకి బహుమతిగా పంపించారట. అయితే ఆ పిచ్చి చక్రవర్తి దాని విలువ తెలియక దాన్ని మామూలుగా తినేశాడు. బహుశా భూమి మీద ఒక మనిషి రుచి చూసిన చివరి సిల్ఫియం మొక్క అదేనేమో. ఆ గొప్ప జాతి అలా అంతరించిపోయింది. సిల్ఫియం అంతరించిపోవడం అనేది మానవ చరిత్రలో ఒక పెద్ద విషాదం. మనకు తెలిసినంతలో మనుషులు అతిగా వాడడం వల్ల అంతరించిపోయిన మొట్టమొదటి జీవజాతి ఇదే. ఈ మొక్క అంతమయ్యాక రోమన్లు దాని రుచి కోసం చాలా ఏళ్లు తప్పించిపోయారు. దాని స్థానంలో వేరే మొక్కలను అంటే ఇంగువ వంటివి వాడడానికి ప్రయత్నించారు. కానీ ఏది సిల్ఫియం రుచికి దాని ఔషధ గుణాలకు సరితూగలేకపోయింది. మనం ఒక గొప్ప ఔషధాన్ని, ఒక అద్భుతమైన రుచిని శాశ్వతంగా కోల్పోయాం. అయితే ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. గత 2000 సంవత్సరాలుగా ఎంతో మంది శాస్త్రవేత్తలు, చరిత్రకారులు, సాహసికులు ఆ మొక్క కోసం వెతుకుతూనే ఉన్నారు. ఎక్కడో ఒకచోట ఏ మారుమూల ప్రాంతాల్లోనో అది ఇంకా బ్రతికే ఉందేమో అనే చిన్న ఆశ. చాలా మంది ఉత్తర ఆఫ్రికా అడవుల్లో జల్లెడ పట్టారు, కానీ ఎక్కడా దొరకలేదు. కానీ ఈ మధ్య కాలంలో అంటే 2021, 2022 ప్రాంతంలో ఒక సంచలన వార్తొచ్చింది. టర్కీ దేశానికి చెందిన ఒక ప్రొఫెసర్ టర్కీలోని ఒక మారుమూల ప్రాంతంలో ఒక వింత మొక్కను కనుక్కున్నాడు. దాని పేరు Ferula drudeana. ఆశ్చర్యం ఏంటంటే ఈ మొక్క చూడ్డానికి అచ్చం పురాతన పుస్తకాల్లో నాణాల మీద ఉన్న సిల్ఫియం మొక్కలాగే ఉంది. దానికి కూడా పసుపు రంగు పువ్వులున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా దాని రసానికి కూడా పురాతన వైద్యులు చెప్పినట్టే అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయని తేలింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు దీని మీద పరిశోధనలు చేస్తున్నారు. ఇదేనా ఆ మిస్టరీ ప్లాంట్? ఇన్నాళ్ళు ఇది మన కంటపడకుండా దాక్కుందా అని ఆశ్చర్యపోతున్నారు. అండ్ ఇది ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ కాలేదు. కానీ చాలా మంది ఇది ఖచ్చితంగా సిల్ఫియమే అని బలంగా నమ్ముతున్నారు. ఒకవేళ అదే నిజమైతే 2000 ఏళ్ల క్రితం మనం పోగొట్టుకున్న ఒక నిధి మళ్ళీ మనకు దొరికినట్టే. ఇది కేవలం ఒక మొక్క కథ మాత్రమే కాదు, మనందరికీ ఒక వార్నింగ్ లాంటిది. ప్రకృతి మనకు ఎన్నో అద్భుతమైన వనరులను ఇచ్చింది, కానీ వాటిని మనం గౌరవించాలి, జాగ్రత్తగా వాడుకోవాలి. ఎంత వాడినా తరగదు అనే అహంకారంతో, అత్యాశతో ప్రవర్తిస్తే సిల్ఫియంకి పట్టిన గతే మిగతా వాటికి కూడా పడుతుంది. చరిత్ర నుండి మనం పాఠాలు నేర్చుకోకపోతే భవిష్యత్తు మనల్ని ఎప్పటికీ క్షమించదు. సో ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరొక ఆసక్తికరమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. And thanks for watching.